అనాకారి వధువు చందమామ కథ. పూర్వం ఒక బలసంపన్నుడైన రాజు ఉండేవాడు. ఆయనకు ఒక కుమార్తె ఉండేది. ఆమె చాలా అనాకారి. కానీ తండ్రి కళ్లకు ఆమె అతిలోక సుందరిలాగా కనిపించేది. ఎందుకంటే ఆ రాజుకు తన కూతురంటే పంచప్రాణాలు. తండ్రి తనను సాటిలేని సుందరి అంటూ ఉంటే కుమార్తె కూడా తను అందగత్తనని అనుకున్నది. రాజుగారి మాట కాదనే ధైర్యం లేక ఆయన కింద కొలువు చేసేవారంతా రాజకుమార్తె అందాన్ని వేణోళ్ల పొగుడుతూ ఉండేవారు. రాజకుమార్తెకు యుక్త వయసు వచ్చింది. రాజు ఆమెకు వివాహం చేయ నిశ్చయించి ఒక దూరదేశపు రాజకుమారుణ్ణి వరుడుగా ఎన్నుకున్నాడు. ఆ కుర్రవాడు బుద్ధిమంతుడు, తెలివితేటలు కలవాడు. అతని తండ్రి రాజకీయ కారణాల వల్ల ఈ సంబంధం అనుకూలంగా భావించి కొడుకును పెళ్లికి ఒప్పించాడు. రాజకుమారుడు తండ్రి చెప్పగానే ఒప్పుకున్నాడు. ఎందుకంటే అతని మనసు ఎవత మీద లగ్నం అయి ఉండలేదు. తనకు తండ్రి నిర్ణయించిన రాజకుమార్తె అందగత్తె అని పుకారు కూడా ఉంది. కానీ అతను తీరా బయలుదేరి వచ్చి తాను పెళ్లాడనున్న వధువును చూసేసరికి అతనికి కంపరం పుట్టుకొచ్చింది. అతను ఆమె సరసన కూర్చోవడానికి ఒప్పుకోలేదు. అదేం అన్నాడు వధువు తండ్రి. అబ్బో, ఇంత అందం చూసేసరికి నా కళ్ళు జిగేలుమంటున్నాయి, ఒళ్ళంతా కంపరమెత్తుతున్నది, నన్ను క్షమించండి అన్నాడు వరుడు. నీకు కాబోయే భార్య కాదుటోయ్, అంత బిడి పడితే ఎలా అన్నాడు వధువు తండ్రి. ఇంత అందగత్తెను నేను పెళ్లాడజాలను, నేను ఆమెకు ఎంత మాత్రమూ అర్హుణ్ణి కాను, నన్ను మీరు మన్నించాలి అన్నాడు వరుడు. అంతా నిశ్చయమయ్యాక పెళ్ళికొడుకు ఇలా వెనుకడుగు వేయడం చూసి రాజుకు సహించరాని ఆగ్రహం వచ్చింది. కానీ అంతలోనే రాజకుమార్తె తన తండ్రితో, నా అందానికి రాజకుమారుడు తగిన పక్షంలో నేనొక విద్వాంసుని పెళ్లాడతాను అన్నది. రాజు ఆస్థాన విద్వాంసుని దగ్గరికి పిలిచి, ఏమయ్యా, నిన్ను మించిన విద్వాంసుడు మన దేశంలో లేడు, అందుచేత నువ్వే అమ్మాయిని పెళ్ళాడు అన్నాడు. విద్వాంసుడు వణికిపోతూ, మహారాజా, ఇదెక్కడైనా న్యాయమా? అది వరకే ఒకతను అగ్నిసాక్షిగా పెళ్ళాడి బిడ్డల్ని కన్నవాణ్ణి, స్తోత్రీణ్ణి, నన్ను వర్ణాంతర వివాహం చేసుకోమని తమను కోరటం భావ్యం కాదు అన్నాడు. బ్రాహ్మలు నాలుగు వర్ణాల కన్యలను పెళ్లాడవచ్చునని శాస్త్రాలు చెప్తున్నాయి అన్నాడు మంత్రి. దానికేమంటావు? అమ్మాయి విద్వాంసుని చేసుకుంటానంటున్నది. ఆమె కోరిక నా ఆజ్ఞతో సమానం, దానిని ఉల్లంఘించరాదు అన్నాడు రాజు. మహారాజు వారు నన్ను క్షమించాలి, ఇది నా వల్ల అయ్యే పని కాదు. తమ ఆజ్ఞ పాటించినందుకు ఏ శిక్ష విధించినా సంతోషంగా భరిస్తాను అన్నాడు విద్వాంసుడు. రేపు ఉదయం లోపల నా దేశం విడిచి వెళ్ళు అన్నాడు రాజు ఆగ్రహావేశంతో. పరిస్థితి విషమించింది. ఈ రాజు తనను కూడా శిక్షించవచ్చునని వరుడుగా వచ్చిన రాజకుమారుడికి తోచింది. మహారాజా, రాజకుమార్తె వివాహం జరిగి తీరాలి, జరుగుతుంది కూడాను. అందుకు నేనొక సూచన చేస్తాను, నచ్చితే మీరు అలా చేయవచ్చు అన్నాడు అతను. చెప్పు అన్నాడు రాజు. సుక్షత్రియులైన యువకులను ఏరి తెచ్చి వారి మధ్య ద్వంద్వ యుద్ధాలు ఏర్పాటు చేయండి. అందరినీ జయించిన వాడు రాజకుమార్తెను పెళ్లాడతాడు.
ఈ పోటీలో నేను కూడా విధిగా పాల్గొంటాను అన్నాడు రాజకుమారుడు. రాజు నగరంలో ఉన్న క్షత్రియ యువకులను పిలిపించి వారి మధ్య ద్వంద్వ యుద్ధాలు ఏర్పాటు చేశాడు. వచ్చిన వారంతా కత్తులు తీసుకుని ఎదురెదురుగా నిలబడి రాజుగారు ఆజ్ఞాపించగానే పెద్ద పెట్టిన రంకెలు పెడుతూ కథను తొక్కుతూ కలియపడ్డారు. ద్వంద్వ యుద్ధాలు ఎంతసేపు జరిగినా ఎవరికీ సూదు గుచ్చుకున్న పాటి గాయమైనా కాలేదు. ఇది గమనించి రాజు యోధులతో, మీలో ముందు ఎవడు గాయపడితే వాడు నా కుమార్తెను చేసుకుంటారు అన్నాడు. వెంటనే ద్వంద్వ యుద్ధాలు కుక్కల కోట్లాట్లుగా మారాయి. ప్రతి ఒక్కడు తాను గాయపడే లోపల అవతల వాడిని గాయపరచడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల అందరూ గాయపడ్డారు. ముందు గాయపడినదెవరో చచ్చినా నిర్ధారణ కాలేదు. ఎవడి మటుకువాడు అవతల వాడే తనకన్నా ముందు గాయపడ్డట్లు చెప్పాడు. ఇదంతా చూసి రాజకుమార్తెకు వైరాగ్యం వచ్చేసింది. ఆమె తన తండ్రితో, నాన్న, నా అందం చూసి బెదిరిపోయే వీళ్లను నేనెలా పెళ్లి చేసుకుంటాను? ఇంతకంటే పెళ్లి లేకుండా ఉండటం మేలు అన్నది. అప్పుడు ఆస్థాన గాయకుడు ఒక మూల నుంచి, మహారాజా, నాదొక్క మనవి అన్నాడు. అతను గుడ్డివాడు. ఏమిటి నీ సూచన అన్నాడు రాజు. నేను పుట్టుగుడ్డిని, పెళ్లి కానివాణ్ణి. రాజకుమార్తె అందచందాలు చూసి ఆనందించే యోగ్యత కానీ బెంబేలు పడే భయం కానీ నాకు లేదు. అందుచేత ఆమెను నాకిచ్చి చెయ్యండి. నన్నొక ఇంటివాణ్ణి చేసిన పుణ్యం మీకు దక్కుతుంది అన్నాడు ఆస్థాన గాయకుడు. రాజకుమార్తె ఆ గుడ్డి గాయకుడిని పెళ్లాడటానికి తక్షణం ఒప్పుకున్నది. రాజు సంకోచించకుండా ఇద్దరికీ పెళ్లి చేసేశాడు. ఆ దంపతులిద్దరూ ఎంతో అన్యోన్యంగా జీవించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.